హలో అండి, డాక్టర్ రజనీ ప్రియదర్శిని. మరొక ఇంట్రెస్టింగ్ కేస్. తను కాజీపేటలో ఉంటుంది. వారి అబ్బాయి, డిగ్రీ చదివే అబ్బాయి విశ్వతేజ, 21 ఇయర్స్, డెంగ్యూ ఫీవర్ వచ్చి హైదరాబాద్లో చనిపోయాడు. దాని తర్వాత మన గురించి తెలుసుకొని మన దగ్గరికి వచ్చింది. IVF చేశాము. ఓ, నీ కొడుకు రావాల్సిందే మళ్ళీ. ఆ? తప్పకుండా వస్తాడు కొడుకు. ఆ? బాబు వచ్చేస్తాడు నీలాగా టాల్గా. ఫస్ట్ టైంకి ప్రెగ్నెన్సీ వచ్చింది. అందులో లక్కీలీ ట్విన్స్ వచ్చారు. ఇందులో విశ్వతేజ ఉండాలని అందరము విష్ చేద్దాం. ఎలా ఉండమ్మా?
మీ చేతి దయ వల్ల నా కొడుకు రావాలి అంతే.
తప్పకుండా.
ఆ దేవుడు వరం ఇచ్చి ప్రసాదించాలి.
తప్పకుండా వస్తుందని అందరం విష్ చేద్దాం. ఇద్దరు విశ్వతేజాలే ఉండొచ్చు, ఒక విశ్వతేజ ఉండొచ్చు, చెల్లితోనో అక్కతోనో రావచ్చు. అందరం విష్ చేద్దామమ్మా. విశ్వతేజ మళ్ళీ వచ్చాడు. తర్వాత 22 ఏళ్ల తర్వాత విశ్వతేజ మళ్ళీ వచ్చాడు. ఈ విశ్వతేజతో కొడుకుతో పాటు ఒక చెల్లిని కూడా తెచ్చుకున్నాడు. ఓకేనా తల్లి? హ్యాపీనా? ఇద్దరు వచ్చారు, విశ్వతేజ్ వచ్చాడు, చెల్లి కూడా వచ్చింది. హ్యాపీ.